ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్య మహర్షి వ్యాస భగవానుడికి దక్షారామంలో ఉన్నటువంటి ద్వాదశ తీర్థ మహిమలను గురించి చెప్తున్నారు. 6 తీర్థాల గురించి నిన్న చెప్పారు. ఇంకా 7వ తీర్థమైనటువంటిది శివుడు కపాలేశ్వరుడిగా ఆవిర్భవించినటువంటి కపాలేశ్వరం. కాలభైరవుడి చేత తెగినటువంటి ఆ బ్రహ్మ యొక్క కపాలం సప్తగోదావరి తీర్థజలముల్లో పడిందిట. ఆ కపాలం పడినటువంటి చోటు శివుడు కపాలేశ్వరుడిగా ఆవిర్భవించారట. అదే కపాలేశ్వరం. ఇది సప్తగోదావరి జలాలలో ఈశాన్యం వైపుకు ఉంటుంది. ఈ కపాలేశ్వరుని సేవించినటువంటి మానవులకి పాపాలనేటటువంటివి వాళ్ళ దగ్గరకు చేరవు. పరమ పవిత్రమైనటువంటి ఆ కపాలేశ క్షేత్రంలో చేసినటువంటి దానం కానీ, హోమం కానీ, జపం కానీ ఒక్కొక్కటి కూడా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. ఇంకా వరుణుడు ప్రతిష్ఠించినటువంటి లింగం ఒకటి ఉన్నది. దాన్ని వరుణేశ్వరుడు అనేటటువంటి పేరుతో పిలుస్తారు, వరుణేశ్వర లింగం అని. ఆ వరుణుడు ప్రతిష్ఠించినటువంటి వరుణేశ్వరుడు ఉన్నటువంటి తీర్థం పేరు వరుణేశ్వర తీర్థం. ఇది 8వ తీర్థం. వానలు కానీ కురియకపోతే ఆ దేవుడికి అక్కడ ఉన్నటువంటి వరుణేశ్వర లింగానికి 1000 కలశాలతో సహస్ర కలశాభిషేకం, అది కూడా కలశం అంటే ఏమిటి, మట్టి కుండలతోటి ఘటాభిషేకం చెయ్యాలిట. ఆ సహస్ర ఘటాభిషేకం చేస్తే వర్షాలు తప్పకుండా కురుస్తాయి అనేటటువంటి నమ్మకం ఉంది.
ఇంకా మనకి కుక్కుటములు అంటే కోళ్ళు మనం చెప్పుకున్నాం కదా, కుక్కుట మంటపం అని కాశీలో వారణాసిలో ఉంటుందని. అలాగే కుక్కుటములకు కోళ్ళు ఒక రెక్క నేలకు ఆంచి స్వామికి భక్తితో ప్రదక్షిణ చేస్తే వాటి భక్తికి మెచ్చినటువంటి భీమేశ్వర స్వామి మోక్షాన్నిచ్చినటువంటి ప్రదేశం కుక్కుటేశ్వర తీర్థం. శరణ పొందినటువంటి భక్తులకి కల్పవృక్షం, కరుణాపూర్ణుడు చంద్రశేఖరుడిని అయినటువంటి ఆయన్ని దర్శించినటువంటి వాడు అసలు కరుణాపూర్ణుడు చంద్రశేఖరుడు అంటే ఇక్కడ మనం చెప్పుకునేటువంటి ద్వాదశ తీర్థాల్లోని కూడా కుక్కుటేశ్వర స్వామి వారికి అందరికంటే ఎక్కువ కరుణాపూర్ణుడు, ఎక్కువ దయాసాంద్రుడు ఆయన. అటువంటి ఆ కుక్కుటేశ్వరుని దర్శించినటువంటి మానవులకి విశేషమైనటువంటి పుణ్య ఫలితం దొరుకుతుంది. ఈ భూమి మీద మోక్షదాయకమైనటువంటి ఈ కుక్కుటేశ్వర స్థానం కాశీ, కేదారం, గోకర్ణం, కుంభకోణాలతోటి సమానమైనటువంటిది. ఈ దేవుడి యొక్క ఈ కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో చేసేటటువంటి దానం, హోమం, దేవతార్చన, శ్రాద్ధ, దాన వ్రతాలు ఒక్కొక్కటి కూడా ఇక్కడ కూడా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. ఇంకా అమృతమైనటువంటి సోముడు, సోముడు అంటే ఏమిటి? చంద్రుడు. మనకి సోమవారం అనేటటువంటిది చంద్రుడి నుంచే కదా వచ్చింది. ఆ సోముడు ప్రతిష్ఠించినటువంటి సోమేశ్వర లింగం ఉండనటువంటి స్థానం సోమేశ్వర తీర్థము అంటారు దాన్ని. ఈ సోమతీర్థంలో స్నానం చేసి సోమేశ్వరుణ్ణి భజించేటటువంటి మానవుడి యొక్క పూర్వజన్మ పాపాలు, ఈ జన్మ పాపాలు నశించిపోయి మరణానంతరం శివుడి యొక్క సన్నిధికి చేరుతాడు. త్యాగము, భోగము, దానము, సత్యపాలన, భాగ్యము, కీర్తి, సౌభాగ్య సంపద, బుద్ధి ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. దేవతలు, పితృదేవతలు సంతోషిస్తారు. ఇది ముమ్మాటికి సత్యం, సత్యం, పునః సత్యం. అందుచేతనే మహర్షులందరూ కూడా ఈ సోమేశ్వరుణ్ణి నిత్యము భక్తితో సేవిస్తూ ఉంటారు. ఇంకా 11వ తీర్థము మునులు, సిద్ధులు, చారణలు, విద్యాధరులు కలిసి ప్రతిష్ఠించినటువంటి మహేశ్వరలింగం ఉన్నటువంటి స్థానం, దాన్ని మహేశ్వర తీర్థము అంటారు. అక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే 21 తరాల వాళ్ళు తరిస్తారట. ఎక్కడ గయలో ఎలాగైతే శ్రాద్ధము, తిలతర్పణం ఇటువన్నీ చేస్తారో అలాగే ఇక్కడ కూడా ఆ పితృదేవతకి కానీ పిండ ప్రదానం చేస్తే ఇక్కడ శ్రాద్ధము, ఇక్కడ తిలాతర్పణము, దానం, హోమం చేస్తే వాళ్ళ యొక్క 21 తరాల పితృదేవతలందరూ కూడా సంతోషిస్తారు. ఇంకా ఆఖరిదైనటువంటిది రామలింగేశ్వరుడు వెలిసినటువంటి తీర్థం, దీన్ని రామేశ్వర తీర్థము అన్నారు. ఇది 12వది. అందులో ఉన్నటువంటి రామేశ్వరుడు సాధకులకు కోరికలను నెరవేరుస్తాడు. ఈ రామేశ్వరుడి యొక్క సన్నిధి అందుగల రుద్రపాదగయ అందు పితృయజ్ఞం అంటే శ్రాద్ధం చేసినటువంటి వాళ్ళు మహాఫలితాన్ని పొందుతారు. అసలు ఇన్ని మాటలు ఎందుకు వ్యాస? శ్రీ భీమనాథుడికి సప్త గోదావరికి మధ్య వనర్చినటువంటి కర్మలు అనంత ఫలితాన్ని ఇస్తాయి. 12 తీర్థములు అని చెప్పడం ఎందుకు? దక్షవాటి మహాస్థలంలో అసలు తీర్థం లేనటువంటి ప్రదేశం ఉన్నదా అంటే ఏదీ లేదు. ఆ మధ్యలో ఉన్నటువంటి ప్రతి అంగుళము కూడా ఒక తీర్థం లాంటిదే. సప్త గోదావరోత్సంగ స్థలమునకు కాశీ కేదారమక్షయవటంబు తరముగాక ఇతర తీర్థములు సాటి ఏ భోగమోక్షములకు పుట్టినిల్లు అన్నాడు. సప్తగోదావరి తీరభూమికి కాశీ, కేదారనాథు, గయలే సమానం కాదు. అటువంటప్పుడు ఇంకా మిగిలినటువంటి తీర్థాలు దానికి ఎలా సాటి అవుతాయి చెప్పు? సప్తగోదావరి తీర భూమికి అన్ని తీర్థాల్లోని కూడా ఈ దక్షవాటిక ఉత్తమోత్తమమైనటువంటి భూమి. ఇందులో ఈ రామేశ్వర తీర్థం అనేటటువంటి స్థానం ఏదైతే ఉందో అది మరింత అత్యున్నతమైనటువంటి స్థానం. అందులో రుద్రపాదగయ చాలా గొప్పది అని ఈ 12 తీర్థరాజాల గురించి అగస్త్య మహర్షి వ్యాస భగవానుడికి అంతగా వివరించిన తర్వాత ఇంకా పంచతీర్థాల గురించి నేను చెప్తాను విను అని అగస్త్యుడు చెప్తున్నాడు. వ్యాస, దక్షవాటికలో ఉన్నటువంటి పంచతీర్థాలని, అసలు ఆ పంచతీర్థాలని తలంచుకున్నంత మాత్రాన్ని సర్వపాపాలు పోతాయని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నాం కదా. పూర్వం దక్ష ప్రజాపతి యజ్ఞం చేసినటువంటి స్థలంలో సతీదేవి తన తండ్రి ఎదుట తన తండ్రి తన మీద చేసినటువంటి అవమానాలు భరించలేక యోగాగ్నితో తన శరీరాన్ని విడిచిపెట్టింది కదా. అది మనం చెప్పుకున్నాం కదా. అప్పటి నుండి కూడా ఆ స్థలము దక్షయాగాగ్ని త్రయతీర్థము అని పేరు పొందింది. పంచతీర్థాల్లో మొట్టమొదటి తీర్థం ఇది. అందులో స్నానం చేసినటువంటి వాళ్లకు ముక్తి పొందుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అది భూమి మీద ఉన్నటువంటి సకల తీర్థాల్లోని కూడా ఉత్తమమైనటువంటి తీర్థం. దేవతలు, కిన్నెరలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు ఆ తీర్థాన్ని సేవించారు. అక్కడ చేసినటువంటి దేవతార్చన కానీ, శ్రద్ధదానాలు కానీ, జపాలు కానీ ఒకసారి చేస్తే అది మనుష్యులకి అనంతమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఇంత అని మనం చెప్పలేము.
అలాగే పూర్వకాలంలో పార్వతీదేవి తన తపస్సుతో ఆ శంకరుణ్ణి మెప్పించి ఆ పరమాత్ముడిలో సగ శరీరాన్ని పొందింది. అర్ధనారీశ్వరంలో సగం పొందింది. పార్వతీదేవి ఇష్టసిద్ధిని పొందినటువంటి తీర్థం, దాన్ని అఖిలేష్టసిద్ధి తీర్థము అని అంటారు. ఇది ఈ పంచతీర్థాల్లో రెండోది. అందులో స్నానం చేసినటువంటి మానవులు దేహాంతరంలో కైలాసానికి వెళతారు. అందులో ఉన్నటువంటి మహేశ్వరుడు తనని భజించినటువంటి వాళ్ళు కోరినటువంటి కోరిక అది ఎంత దుర్లభమైనప్పటికీ కూడా మహాకృపతో ఎంతో దయతో సిద్ధింపచేస్తాడు. ఇది ముమ్మాటికి నిజము నిజము నిజము, సత్యం సత్యం పునఃసత్యం అని అగస్త్య మహర్షి వ్యాసభగవానుడి గురించి, వ్యాసభగవానుడికి పంచతీర్థాలలో ఉన్నటువంటి 2 తీర్థాల గురించి ఇక్కడ చెప్పాడు కదా, 5 తీర్థాల గురించి చెప్తాడు. మిగతా 3 తీర్థాల గురించి ప్రస్తావన మనం రేపటి రోజున చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశయులారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.